హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు మామూలుగా ఫిష్ తెచ్చారన్నమాట. జస్ట్ క్యాజువల్గా తీసానండి. ఇంకా కర్రీ ఏం చెప్తానండి, మామూలుగా మన ఛానల్లో బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయి. ఏదో సరదాకి జస్ట్ సరదాకి తీసానండి. ఈ చేపలు వచ్చేసి మా మరిది తెచ్చాడనమాట. ఇంకా మళ్ళీ గ్యాప్ వచ్చేసింది కదా, ఫిష్ తెచ్చేస్తా అని చెప్పి ఇంకా తెచ్చేసాడు ఇవాళ. అయితే అత్తమ్మ ఈ చేపలు కడుగుతుంటే సరదాకి తీసాను. చూసేయండి ఫుల్ వీడియో, చాలా బాగుంటుంది కామెడీగా. అత్తమ్మ అంటుంది, నువ్వు వండు, నేను కూర్చుంటా అంటే నేను అన్నాను, నార్మల్గా నేను వీడియో తీస్తాను అత్తమ్మ, మన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉండాలి. మా అత్తమ్మ అసలు చాలా అంటే చాలా గ్యాప్ ఇచ్చేసింది కదండి. చెప్తుంటే వినట్లేదు అత్తమ్మ, గ్యాప్ వచ్చేస్తుంది మళ్ళీ నిన్ను మర్చిపోతారు సబ్స్క్రైబర్స్ అంటే. నన్నేం మర్చిపోరు, కొంచెం బిజీగా ఉన్నాను కదా అందుకే నేను తీయట్లేదు, ఇంకా తీస్తానమ్మా ఈ రోజు నుంచి అని చెప్పిందండి. చాలామంది అత్తమ్మకి చెప్తున్నారనమాట, ఊర్లో వెళ్ళినప్పుడు వీడియోస్ తీసాక ఆ చిన్నపిల్లలాగా తీసావు అది ఇది అని కొంచెం ఆమెని నెగ్లెక్ట్ చేస్తున్నారనమాట. ఆ విషయంలో ఆమె కొంచెం ఎవరైనా ఎంకరేజ్ చేయాలి కానీ మరి వీడియోస్ ఎవరు తీయనట్టు ఈమె తీసినట్టు మాట్లాడుతున్నారండి. ఆమె ఆ విషయంలో చాలా బాధపడింది. నేను బ్రతిమలాడుతున్నాను అత్తమ్మ వీడియోస్ తీయి, వాళ్ళు అన్నారని మనం ఏదో చేయదు, మనం ఏం తప్పు చేయట్లేదు కదా, ఇంతలో ఎంతోమంది తీస్తున్నారు అత్తమ్మ, నువ్వు అన్నీ పట్టించుకోవద్దని. నేను మామూలుగా ఈ యూట్యూబ్లో కూడా ఎవరెవరు చేస్తున్నారు ఏంటని అందరినీ చూపిస్తున్నా, తీస్తా అంటది కాసేపు. వాళ్ళు అలాగ అంటున్నారమ్మా, నాకు కొంచెం ఏదోలా అనిపిస్తుంది, కొంచెం టైం ఇయ్యి అని అడుగుతుంది. అయితే ఇంకా నేను నార్మల్గా అందుకే అత్తమ్మకైతే బలవంతం చేయట్లేదండి. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే నాకు ఇది ఒక అలవాటు అయిపోయిందండి, ఇంకా తీయడము మళ్ళీ దీన్ని ఆఫ్ చేస్తే కూడా ఎలా ఉంటుంది చెప్పండి. నేనైతే కనబడను, జస్ట్ వాయిస్ ఇవ్వడమే నా వరకు. మీరు అనుకోవచ్చు నువ్వెందుకు కనిపించవని, నాకు ఇష్టం లేదు. అండ్ మా హస్బెండ్ కూడా వద్దంటాడు, జస్ట్ నువ్వు వీడియో ఎడిటింగ్ చేసుకో, వాయిస్ ఓవర్ ఇచ్చుకో అంటాడు. కనిపిస్తే తర్వాత నువ్వే ప్రాబ్లం ఫేస్ చేయాలని అంటాడు. నాకు కూడా ఇష్టం లేదు కనబడడం, అందుకే అత్తమ్మని తీస్తా. ఇంకా కొంచెం ఏజ్ వాళ్ళు కదండి, వాళ్ళు ఎట్లయినా బాగుంటుందని వాళ్ళని పెట్టి తీస్తున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అవసరం లేదు, మీకు నచ్చితేనే. బట్ ఏంటంటే నాకు ఇది ఒక హ్యాబిట్ లాగా ఇంకా అలవాటు అయ్యిందండి. ఎంతోమంది సోషల్ మీడియాలలో బ్రతుకుతున్నారు. నేను జస్ట్ ఏదో సంపాదన కోసం అని కాదు, కానీ ఇంట్లో ఉండి అందులో చైల్డ్ పిల్లలు ఏదో ఒంటరితనంగా ఫీల్ అవుతున్నప్పుడు ఇది ఒక ఆలోచన వచ్చింది. నేను ప్రేయర్ చేసుకోవడం, ఇంకా బైబిల్ చదువుకోవడం, మళ్ళీ ఇలా వీడియోలు ఎడిటింగ్ చేయడమే అండి. ఫోన్తో కూడా ఎక్కువ నేను కనెక్ట్ అవ్వకూడదని ఈ నిర్ణయం తీసుకొని వీడియోస్ చేస్తున్నాను.
దగ్గర దగ్గర 7 మంత్స్ అవుతుంది.
గరిటెడితే ముక్కలు చితికిపోతాయి.
ఫస్ట్లో అయితే మామూలు కుకింగే చేసేదాన్ని. ఇంకా వ్లాగ్స్లో కూడా చేయొచ్చు ప్రతిదీ అనే ఒక ఆలోచనతో చేస్తున్నానండి.
చక్కగా మరిగినప్పుడు మూత పెట్టు.
మీకైతే నచ్చితేనే చేసుకోండి, నచ్చకపోతే అవసరం లేదు. కానీ అత్తమ్మకి లైక్ చేసే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఒక కామెంట్ చేయండి, తనకు నేను చెప్తాను. బట్ ఎవరు కామెంట్ చేయకపోతే ఆమె అలాగే ఇంకా రాను అంటది. ఇన్ని రోజులు చేశాను, ఇప్పుడు సబ్స్క్రైబర్స్ కూడా ఒక 150 మంది ఉన్నారు కదా, వాళ్ళైనా కొంచెం అత్తమ్మ ఉండాలి, మీరు వీడియో చేయాలండి అని కొంచెం చెప్పండి, మీరు కామెంట్ చేయండి ప్లీజ్. ఆ వీడియో కామెంట్లన్నా చదివి వినిపిస్తాను ఆమెకి. ఇంకా అందుకే కొంచెం బలవంతంగా ఇంకా తీది అంటే ఇక స్వెటర్ వేసుకొని తీసింది. చలి ఒకటి బాగా వేస్తుంది కదండి, వెదర్ కూడా బాగాలేదు. మా ఇంట్లో అయితే చాలా అంటే చాలా చలి వేస్తుంది, అందుకే స్వెటర్ వేసేసుకుంది. అది వచ్చేది మా హస్బెండ్ది అనమాట స్వెటర్. ఇంకా ప్రేయర్స్కి వెళ్ళినవి కూడా తీద్దాం అనిపిస్తుంది, కానీ ఇంకా అవి కూడా ఎక్కువ చూడట్లేదు. ఇంకా నేను ప్రేయర్స్కి వేసినా కూడా వెళ్తున్నా కూడా తీయలేకపోతున్నాను. అండ్ ఫ్రైడేది మాత్రం అక్క మెసేజ్ కూడా బాగుంటుందండి. నేను ఎక్కువ ఫ్రైడే అక్క వాళ్ళే పెడతాను, అవి కూడా సపోర్ట్ చేయండి మీరు ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ మళ్ళీ చెప్తున్నానని, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే బలవంతం ఏం లేదండి. కానీ వీడియోస్ మాత్రం ఆగమండి. ఏదో ఒక రోజు నా కష్టానికి ఫలితం వస్తుందని ఒక ఆలోచనతోటి నేనైతే ఆపను. ఎంతోమంది చేస్తున్నారు, ఏది రాని వాళ్ళు కూడా, ఎడిటింగ్ రాని వాళ్ళు కూడా చేస్తున్నారు. నాకు వచ్చిన దాంట్లో నేను మాత్రం ఆపనండి, చేస్తాను. మా హస్బెండ్ అయితే అంటున్నారు చేస్తావంటే చేస్తాను అని. ఓకే అండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. Bye bye.